బుజ్జారి బుజ్జారి మామిళ్ళ కింద
ఉప్పడే ఉప్పడే ఉయ్యాల పాట
అరే శ్రీరామ చింతల్ల సిలికమ్మను అట పాడింది తీయాని పాట.
తీయని పాట
అరే శ్రీరామ చింతల్ల సిలికమ్మను పాడింది తీయాని పాట. పిల్లగాడి కనుక రాను రాను కన్న తల్లి వేడికి ఎప్పుడు ఏర వచ్చినాడు. ఆనాడు పిల్లగాడి కనుకనేమి తల్లి వేడి ఏర వచ్చింది. తల్లి వేడి ఏర వచ్చి అప్పుడేమన్నాడు, అమ్మా
పేరు పెట్టి కన్నడ తల్లిని విలిసవరకే అమ్మా నర్సపల్లి గండిలోన గంగరాజు ఆడనే వెళ్ళి ఆడలకు గంగరాజు. నర్సపల్లి గండిలోన గంగరాజు ఆడనే వెళ్ళి ఆటలకు గంగరాజు. ఆడనేమిలి ఆటలకు గంగరాజు మొగనేమిలి మోసపడ గంగరాజు.
ఆడనేమిలి ఆడలాగు గంగరాజు మొగనేమిలి
ఆడనేమిలి ఆటలకు గంగరాజు మొగనేమిలి మోసపడ గంగరాజు. ఆ కుడదామా కుడదామా గంగరాజు ఇద్దరాము కుడదామా గంగరాజు. అయ్యో ఇద్దరాము కుడదామ గంగరాజు వద్దుమాను పడదామ గంగరాజు. అయ్యా పొద్దుమాను కొంచెం గంగరాజు ఇద్దరికి తామ్రాల గంగరాజు. ఆ కొత్త కుండలా తేనె గంగరాజు పాత కుండలా పాశ గంగరాజు. కొత్త కుండలా తేనె గంగరాజు పాత కుండలా పాశ గంగరాజు. ఆ పాత కుండలా పాశ గంగరాజు పాసిపోయే కాలం వచ్చి గంగరాజు. ఆనాడు తన తన కన్న కొడుకు వేడికల్లా వచ్చింది. రారా కొడక కొడక శ్రీకాంత రాజా.
ఆనాడు పిల్లగాడు పళ్ళు పట్టుకొని తల్లి బేటి ఎర వచ్చిండు.
అవును అవునవును.
చెర వచ్చి అప్పుడు ఏమన్నాడు, అమ్మా రోజాను రోజు పళ్ళు పళ్ళు తెంపుకొచ్చినవే, ఇలా నీ పళ్ళు తెంపుకొచ్చావు తర్వాత తిందాం కానీ అమ్మా ఇలా కనుక అడిగిపోయి పళ్ళు పళ్ళు తెంపుకు వస్తే అమ్మా ఆకాశం గండేరు పక్షులు పోతున్నాయి, రెండు పెద్ద ముందర పోతున్నాయి, నా చిన్న వెనక పోతున్నాయి. అమ్మా చిన్నాడికి ఏం కావాలి, పెద్ద ఆడికి చిన్న ఏం కావాలి, చిన్నాడికి పెద్ద ఏం కావాలి తల్లి.
కొడక పెద్ద తల్లిదండ్రులు
అమ్మా
అవును.
వెనకాల వచ్చి పిల్లలు అంటారా?
అంతేనా? మరి అదే మాదిరిగా మరి అడవికి వెళ్ళి వస్తాను భూదారి మీద కనుక నేను అంత రియబోతాను, గానికంత గనియబోతాను. రెండు పెద్ద ముందర పోతున్నాయి, నా చిన్న వెనక పోతున్నాయి. అమ్మా చిన్నాడికి పెద్ద ఏం కావాలి, పెద్ద చిన్న ఏం కావాలి తల్లి.
సేమిటి సేమ్ రా.
సేముడు సేమా?
అయితే కన్న తల్లి కనుక అప్పుడు అన్నది, కొడుకా ముందర పడి భార్య భర్తనికి వచ్చి వాళ్ళ కొడుకులు బిడ్డ వాళ్ళ పిల్లలు అని చెప్పి. అమ్మా మరి అటువంటి చెట్టుకు చెట్టుది ఉన్నది, పుట్టకు పుట్టుది గట్టుకు గట్టుది ఉన్నది. అమ్మా మరి అటువంటి కనుకనేమి ఒక మాట మాట్లాడ తప్పట్టుకుంటా తల్లి.
ఏం తప్పట్టుకున్నాని?
కరిపూర వాసుడు తండ్రు నా తండ్రి ఎవరే? కరిపూర వాసుడు నిన్ను కొన్న వాడు ఏడే, నన్ను వాడు ఏడే, నిన్ను కొన్న వాడు ఏడే. కన్న తల్లిన దీని కారణము చెప్పలేవా? కన్న తల్లిన దీని లంగవై కన్నవా, దొంగవై కన్నవా, కోటోడు కొబ్బరి బెల్లని కాసేపాడి కన్నవా, గొల్లోని తీయడు పాల కాసేపాడి కన్నవా, తెలుగుని చేపల కాసేపాడి కన్నవా? అవి అటువంటి కనుకనేమి గౌలోడు ఉడకిత కాసేపాడి కళ్ళు కొన్నా అవ్వా. వాని పేరు చెప్పవే రాము రామా రామా. అరే అగ్గి మీద గుగ్గిలవా రాము రామ.
రామ
అమ్మ ఇంత ఇంత కోసి వీరగద్దలు పాయి తంత కోసి పోగులేస్తా.
ఓరి కొడుకా, ఓరి కొడుకా శ్రీకాంతరాజా, నీ లంగన ఈ కనలేదు కొడక, నేను దొంగన కనలేదురా. ఇవాళ ఎంత వరణ వచ్చిన వరభక్తుడు కొడక, ఒక్కనాడు చెప్తే నా జీవితం ఎల్లర్థం, ఒకనాడు చెప్తే పోతుకుతా. సీత కచ్చిన కట్ట ఎల్లమ్మ కచ్చిన బాధ రార కొడుకు తొడ మీద కూర్చుని పెట్టుకొని దాన్ని పూసగుచ్చినట్టు తేటంగా టేపు ఇక్కడ ఎక్కించినట్టే. అమ్మా కన్న కొడుకు చెప్పబట్టే కదా అయ్యా. ఆ కన్న కొడుకు చెప్తాను, అమ్మా నీకు ఇంత కట్టం తెచ్చింది, తనకి ఇట్లా ఏడుస్తా ఆనాడు అట్లే తప్పిపోయినా అన్న. ఆనాడు చూస్తున్న మరి వాళ్ళ ముంగడికి వెళ్ళి చెట్టు చూసి చెల్లె శ్రీవల్లి అంటాను, అన్న పిచ్చిలేసి రౌతు చూసిన శ్రీవల్లి అనుకుంటా పోతాంటే పులి బక్క పడ్డా పులి సారకలు ఎక్కడ పోతాయి అన్న శ్రీమంత రాజా అని. అయ్యో అన్నాని కళ్ళ చూసే ఓ నాయనా, అన్నా అన్నరారా నాన్న, నాన్న శ్రీమంత మహారాజు అన్నాను విలవట్టేగా చెల్లెంగా
తల్లి కొడుకులు అడవిలోకి వెళ్ళి వస్తంటే అంత కళ్ళ వరకు చూసి భార్య గడ్డ మూడు మీసం పెరిగింది. అరే రే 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 అన్న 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 అని పిలుస్తాండే అన్న కనుకనేవి మరి చెల్లెని చూసారు సగం పిచ్చి తేలిపోతుంది. ఆ అటువంటి కనుక అప్పటికి ఇప్పటికన్నా పులి పక్క పడ పులి సారక పక్క పడ పోవే అవ్వా. అయ్యో అయ్యో చెల్లెలా, చెల్లె నా చెల్లెలా, చెల్లె ఎన్ని రోజుల బట్టి నా చెల్లెలా, నువ్వు ఎక్కడాన బతికినావే నా చెల్లెలో, నిన్ను ఏ తల్లి దాదిందే నావా.
నా చెల్లె.
అలా నా అడిగలిగే చెల్లెని చెట్టు కింద కూర్చోబెట్టి చెల్లెని మంచి లేవేనే చెల్లె. పోయిన బాట దొరికింది కానీ చెల్లె నీ దగ్గరికి వస్తాను రాగ మళ్ళీ బాట దొరకపాయనే చెల్లెలా అని.
అన్న వీడవాడి చెల్లె చెల్లె నాడే కలకల కలకల కల కన్నీరు ఇస్తంటే ఆ కొడుకు ఆడు శ్రీకాంత్ కల చూసింది. ఛే! అమ్మా గా పిచ్చోడు పట్టుకుంటారు, గా పిచ్చోడు ఎవడు అన్నది.
కొడుకవాడు పిచ్చోడు కాదురా, నా తొడగొట్టిన శ్రీమంతరావు అని చెప్పిందా? మరి వీళ్ళ సంగతి ఇక్కడ ఉండగా అక్కడ ఇంటికాడ చూసిన మరి పాపకారు అన్న పాపకారు ఆయనకు కుట్టాది రోగం అన్న కత్తదమ్మా, ఆ కుట్టాది రోగం
అన్నకు వచ్చినాది, అన్నకు వచ్చినాదా?
బామ రావే బామ బామ శశిరేఖ, బామ రావే బామ బామ శశిరేఖ.
నాద రావే నాదా నాద ప్రాణే నాదా,
అగ్గో అది బండి స్టార్ట్ అయింది అది.
నాద రావే నాదా నాద ప్రాణే నాదా, ఈ కొడు గోకుడు నాకు వచ్చినది.
ఏయి
దూరం వాసన వస్తుంది.
శశి రోగం బావా రోగం వచ్చే ఏంది?
ఓ ఓయా దూరం దూరం వాసన వస్తుంది, అడగప్పు పెడగప్పు దూరం ముండ కొడుక.
నన్ను ముందు నక్క నక్క పెంచుతున్నాను తీయే. శశి ఓ శశి, నువ్వు నీళ్ళు గిట్ట పోసుకున్నావా?
ఓ ఓ అంత నోసుకున్నాడు అవసరం తోడు రోడు. నువ్వు ఎప్పుడైనా కిల్కోనన్నా పానం కాలుకోనా నీ ఎట్లా నీళ్ళు పోసుకుంటా ముండ కొడుక.
శశి నాకు ఈ రోగం వస్తే నన్ను ముందా నేను చెప్పినప్పుడు తిన్నా పోతుంది.
ఓ నువ్వు విన్నావా అర గుంజిగా నేను చెప్తే నువ్వు విన్నావురా? నీ ఓ ఇంటికాడ పుట్టి ఇంటికాడ ఆడపడుచుడు కొనుకొచ్చిన కొడుకు కోట అంటే నీకు తెలియదా గుంజిగా?
ఏం చెప్పినావు నువ్వు? ఏమన్నావు? నువ్వు ఏం చెప్పినావు?
ఏం చెప్పినావా నువ్వు?
నేనా అత్త మామని అరుచుకోవాలి గుంజిగా అని చెప్పి మీ అవ్వకి అయినా అరుచుకోమని చెప్పిన గుంజిగానికి ఇల్లేనా మాట.
అత్తను కొట్టద్దు, మామను కొట్టద్దు.
ఆడిబిడ్డ కొట్టద్దు.
ఈయన లోకమా మీరు అందరూ తింటారు.
మంచిగా
అప్పుడు మా అవ్వ చచ్చిపోయినప్పుడు దానం చేసుకున్నా తింది ఇలా అందింది నాయన.
నీకు తెలుసా గుంజిగా? కొనుకొచ్చిన కోడలు కోట అంటే గుంజిగా అని తెలియదా? కొనుకొచ్చిన కోడలు కోట నీకు ఇంటికాడ ఊడిసార్లు ఆలసిన పడుచును నీకు తెలియదా గుంజిగా?
60 అంటది ఆడిది, నీకు తెలియదా?
చూడు అప్పుడు మా అవ్వను దానం చేసుకుంది మా అవ్వగారింటికి పోతాను కదా అన్న.
చూడు నేను ఆడబిడ్డను కొట్టద్దురా తిట్టద్దురా కొంగుల మనవేద్దంటే గుంజిగా దాన్ని ఎలగొడుతుంది, దాన్ని గోస దాకి రోగం వచ్చింది.
మా తెల్ల కొంగల మన్ను వేయద్దంటే మందు వేయాలి అవ్వ చెప్పుర్రి.
నేను ఎందుకు పోయి గుంజిగా?
అవ్వ మంచిగా
నా సౌతి నా పట్టే ఉన్నది నా యారాలు
అయితే నాకు ఈ రోగం వచ్చే, నీకు ఆ రోగం వచ్చే, నంజముందా రేపు మాపు చచ్చిపోతాడు.
వచ్చింది. మరి ఏం చేస్తావు? లంచముండ అంటారా? లంచ కొడుక,
నంజం చేయాలి అవును అన్నట్టు
లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
తన పోయి దాన్ని వేసుకున్నా శశి ఇగో రేపు మాపు మన పానం పోయి వస్తుంది.
ఓ పోతుంది ఏమవుతుంది ఉండే నువ్వు ఉద్ధరిస్తావు నువ్వు మరి.
మనకు ఒక విద్య ఉందే, మనకు రీతి ఉందే.
రీవిటి ఉన్నది
ఆ బిడ్డ ఇంతే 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 ఎత్తిపోయి మన పెళ్ళి ఎదిగింది.
మన ఎత్తి అయింది అయిన పోతుంది.
ఇక మన ముసలు మన రేపు మాపు పానం పోతుంది. శశి చచ్చిపోయే ముందు ఒక కోరిక ఉన్నది.
ఓ ఏం కోరిక ముండ కొడుక, ఏం కోరిక? సావుదల కూడా కోరికనేనా?
ఇక నువ్వు చచ్చిపోయి కుక్కవైతావో నక్కవైతావో పిల్లివైతావో ఏదైతో తెలియదు.
నువ్వు దూరం ఉండు, దూరం ఉండు, లడగాపు పెడగాపు నీకాడ వాసన వస్తుంది, దూరం ఉండు.
అబ్బో ఇవాళ నరగవు పెరగవు మంచుకున్నప్పుడు నా మొగలో నా మొగలో అంటివి. ఇక ఉత్తర రోగం చూస్తాడే దూరం రో దూరం అంటావు.
నువ్వు ఆయన ఆవరాల వయసు మీద ఉన్నప్పుడు వాడల వంతలు గోడ చూస్తే ఏనా సంవత్సరం గోస తాకితే నీ 2000 సన్లు వేలు కళ్ళు కళ్ళు
ఏ
కళ్ళు కళ్ళు కూడా
కళ్ళు వేనాయి.
అయితే
పోరాకెళ్ళే పోరాకెళ్ళేదా
నేను చచ్చిపోయి నేను జాంపండునే అవుతాను, మాడిపండునే అవుతాను.
నువ్వా ఓ ముండకొడుకు, నువ్వు చచ్చిపోయి ఏమైంది తెలుగు చెప్పన్నా? పందివైతావో, కుక్కవైతావో, నక్కవైతావో, పంది కుక్కవైతావో, పిల్లివైతావో, పీతిలో పురుగు అవుతావు
పేటల పురుగు అవుతావు.
నువ్వు చచ్చిపోయావైతే
ముండ కొడుక. నేను చచ్చిపోతే మామిడి పండు అయితే, అల్లనేడు పండు అయితే, జామ పండు అయితే, సీతపలక పండు అయితే, సేపు, అరటి పండు, బత్తాయి పండు, సంత్రా
ఆపిల్ సేపైతే కొరక తినవచ్చు.
అయితే అంత ఏదో పండు ఏదైతే మనం చూస్తానా.
నేనైతా.
ఇప్పుడు నీకేం కావాలి?
కానీ ఇక రేపు మా పణం పోయేది వస్తుంది. ఇప్పుడు అప్పుడు ఇక చచ్చిపోయే ముందు ఒక కోరిక.
పోతుంది. నీ కోరిక మీద నీ మీద మనమే ముండ కొడుక పా.
ఏం కోరిక?
అయ్యయ్య బామలో నాయ బామలో అయ్యయ్య బామలో
అయ్య బామరో, అయ్యయ్యో బామరా,
జజ్జనక చేసుకున్నావా,
అయ్యో ఓ ముండ కొడుక దూరం ఉండు, వాసన వస్తుంది ఇక్కడ,
జజ్జనక చేసుకున్నావా, జజ్జనక
దూరం ఉండురా, వాసన వస్తుంది, వాసన వస్తుంది ముండ కొడుక
వాసన
ఇది ఒక్కసారి వాత వస్తుంది.
దూరం.
ఏం కాదు ఇక ఎట్లా పోయేది ఇక ఏం కాదు తీయే.
అబ్బో నా పానం ఇట్లా పోతుంది. పోయిన మధ్యగా నువ్వు దూరం ఉండాలి. ఓ అద్ద దూరం ఉండు ముండ కొడుకు, వాసన వస్తుంది.
నేను రాజుకు అప్ప చెప్తా మరి.
రాజు కాపెప్తే ఏం కాదు, రాజుతో నయ్యవి.
అదే పందదా
పుట్టాది రోగం అన్నకొచ్చింది, మొరకొచ్చిన వదనకొచ్చింది, కొడుకును తీసుకున్నదే అమ్మా. అర కొడుకు వెళ్ళి పోదామని కన్న కొడుకు తీసుకొని తోడబుట్టిన అన్నం తీసుకొని
ఆనాడుగా కన్నతల్లి ఏమనమ్మా, ఈ రాణి బతుకు బస్టాండ్ పాలు చేసిన అత్తనెవరో మావనెవరో అత్తని ఆడగా మడ్డ అనక అత్తకు పానకం వెళ్ళాలి. పానకం వృధా చేయకుండా ఈ దొరబండ కాడ రొట్టె చేసి మనిషి కొడిచిపోదాం రావే అవ్వ అని కన్న తల్లిని తీసుకొని మేనమాని తీసుకొని గట్లా గల్లి చిన్నది గల్లి చిన్నది గరీబ్ వాళ్ళ
అంటే ఉన్నదా? అగ్గో
గరీబోళ్ళ కథ పెద్దది
కథ పెద్దది, గల్లి చిన్నది గరీబ్ వాళ్ళ కథ పెద్దది, మళ్ళా ఉన్న ఇల్లు గిల్లి కొట్టకన్నా చిన్నగా ఉంటుందో గల్లి చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. అలా ఉన్న ఇల్లు కిల్లి కొట్ట కన్నా చిన్న గుండెలో గల్లీ చిన్నది.
ఏ ఎదురు గడ్డలు
చలో చలో.
నారింగి నారికేల నరసమై తోటలో గల్లి చిన్నది.
నర్సమే తోటలో
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. ఉన్న ఇల్లు కిల్లి కొట్ట కన్నా చిన్న గుండెలో గల్లీ చిన్నది.
ఇక ఈడికోక దగ్గర ఏడవత్త ఉన్నదా పొద్దుకి మక్కవన చేను పచ్చగుండే దోగడ కర్రాని మొత్తం రాలిపోయినే. అటువంటి కనుక తింటు రోగం వచ్చింది కర్రలకే. తల్లిని తీసుకొని రాను రాను కనుకనేమి లోకిలో వేడి ఎర వచ్చిండు. అమ్మా అమ్మా ఎవరి కాది
కొడక మీ ఆంటీ అత్తమ్మ అగమ్మ అగమ్మ అవును
అత్త ఇలా మావాడు వీడు మావా దొంగ లెక్క చూస్తాడు వాడు మొత్తం.
వాడు పిల్లల పట్టోడు మేము.
ఇప్పుడు అప్పుడు లంజం ఉందా నన్ను బాయిల కప్ప చేసా, బాయిల కప్ప
అన్నది ఏం లేదు, అంత వస్తుంది.
అంటే మా పేరుకే మొగడా
చూసాను.
పేరుకే మొగడు
ఏం చేద్దాం, అంత అవే సాగుతాయి.
పెత్తనం అంతా వస్తుందేనా?
అత్తే.
అత్తది అంత లబ్బర్ లబ్బర్ లెక్క తాగిస్తుంది అంత.
అంతేనా?
బాగా కొంచెం
అంటే 10 తెచ్చకాడ వస్తే 10 ఇచ్చకాడ వస్తే
అత్తే
ఏ వెనక వారు వస్తారు మీ మామ వాటికి, నేను వెనక వాడి
అంతే పేరుకేమో పెత్తనం అంతా దాందే.
నీ మోహన్ ఎవరు అప్పయ్యారయ్యా, అవంతా నీకెందుకు?
అంటే గొల్లోళ్ళు కాదా, గొల్లోళ్ళు కాదా కొమ్మ పట్టుకొని పోతే వెనక గొర్రెపిల్ల వచ్చాటేనా?
మామూలు అదే అత్తే.
నేను పోయిన వాడికి ఎవడు అప్పయ్యాడు, నేను పోయినాకనే అప్పిస్తాను నన్ను చూసి.
దాని చూసి ఇస్తాను మరి వాడిని చూసి పెడతాడు.
ఓయ్యా నీకెవరికి నన్ను చూసి అంటే ముండకొడుకు ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి. నేను పోయింది అనుకో మూడు తాగబోతాడు కాబట్టి వాడికి ఎవడు ఇయ్యడు, నేను పోయిన దానికి ఇస్తారు గట్లా.
అయితే రేపు వరాల ఇంటికి పోతావు, ఇక నేను చూసే ఇస్తాను అటుగా
నన్ను చూసేస్తారు మరి, మళ్ళీ తెచ్చి ఇస్తారు మరి తాగబోతానికి ఇస్తే మళ్ళీ ఇస్తారా?
మళ్ళా ఫోన్ చేయకు మళ్ళా.
తీయరు.
తాగబోతానికి ఇస్తారు ఎవరన్నా?
నేను వరాలన్నా కూడా నేను చూసే ఇస్తారు అప్పుడు వాళ్ళు చూపెడతారు మరి.
మరి నన్ను చూసి ఇస్తారంటే ముండకొడుకు చూడు, మా అక్క చూస్తే అనుకోవాలి
అదే మరి
మరి వరాలన్నా మనకు ఫోన్ చేయపా, మళ్ళీ ఫోన్లో ఫోన్ చేయపా, ఎప్పుడు
చేస్తారు.
చేస్తారు.
అత్త
అప్పుడు చేయపా.
ఎవడిరా బాడుకావు?
ఎవర్రా బాడక చూసావా
అగో నాకే ఎడ్డెక్కులు ఎత్తుంది అంటే ఊక అత్త అత్తను మొత్తుకుంటాను ఎందుకురా?
ఎడ్డెక్క మొత్తం వారే కొడతా. మా అత్త ఇంగ్లీషే మాట్లాడతాను,
నేను నీట్గా మాట్లాడతా మూడు అసలుకే రా.
మా అత్త తెలుగు తొర్రా ఇంగ్లీష్ పర్రా. అత్త
ఏమనివిరా?
నేను ఎవరిలా కాదు, మామకేమో అల్లుండి.
ఎవరైతే నాకెందుకు గుంజిగా బరాబరే ఉన్నది బరాబరే.
నీ బిడ్డ ఉన్నదా? నీ బిడ్డే మోగాన్ని, నీకు బిడ్డని
అవ్వ ఏంటంటే ఆడ చెప్పా గురువారం గురువారం అంటే ఒక్కడు దొరుకుతలేడు.
గురువేగా.
గురువారం గురువారం అంటే ఒక్కడు దొరుకుతలేడు అంటానా?
అత్త ఇంటికెళ్ళి శుభశైల రాదు శ్రీమంతరాజు శ్రీవల్లి వేరే.
ఓ ఓ లంజనా సౌంతి వాడలు వంతలు తిరిగేంది. పాలొక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క పాల ఓ దొంగ
ఏ దొంగ గుద్దులు, దొంగ గుద్దులు.
గదా అంటాడయ్యా. నేను కూడా ఆడల పానం గీడుంటే ముండ కొడుక కొట్టేది ఏమున్నదా నీకు ఎక్కడన్నా?
కొద్దికి తెలుగు ఇంటికాడ అన్నం తినడం మాట్లాడు.
ఏ నీ
వేడి వేడి పప్పు వేడి వేడి అన్నం అన్ని పెట్టిర్రు, పెసరపప్పు తిని అన్నం తినట్టు మాట్లాడు
నేను అన్నం తిన్నట్టే మాట్లాడతా, నీట్గా మాట్లాడతా, మూడు మాటలు అసలుకే రావు.
అంతే కదా. మరి శుభశీల రాజు శ్రీమంతరాజు శ్రీవల్లి ఎటు వేరు అత్త?
అబ్బో లంజనా సౌంతి పాలక బుక్క నెయ్యి.
ఏ ఆడబిడ్డలు సంత
ఓయ్యా నువ్వు దూరం ఉండు, బయట ఉండు, బయట ఉండు అంటూ బయట ఉండయ్యా.
నువ్వు నా మరదలు అనే అట్లా కాదే, ఆడబిడ్డని మళ్ళీ అంజనా సంత అంటున్నారా?
ఆ గుమ్మని నేను తినుండు అంటే పిల్లి కాలు వచ్చినాక ఉట్టేకి పాలు. ఓ ముండ కొడుక మళ్ళీ గీడ కొడతావు.
నేను ముందరే కొడితేనే మాట వస్తుంది, నేను వెనక కొట్టాలి, నేను ముందరే కొట్టాలి.
మా పాల గీడుంటే ఆడల పాల కొట్టే రేవే లేదు. ముండ కొడుకు కొడతావు నువ్వు. ముంగడ కొట్టకుంటే వెనక కొట్టే గుంజిగాడువా?
అత్త
వెనక ఎకరోడే కొట్టుకుంటే గుంజిగా ముంగట్నే కొడతావు నువ్వు.
నేను ముందరే కొడతా నేను. అత్త చూడు వాళ్ళు ఎవరు చూడు ఒకసారి చూడు.
ఓ ఓ యాడికి తెలియదు ఇంకా బతికే ఉన్నది
ఏ ఆడబిడ్డ
ఆడ.
ఆడబిడ్డ
ఓ నువ్వు ఉంటే మాట దొత్తలేదు, నువ్వు బయట ఉండు.
ఇటు ఉంటుంది మొగలు బయట ఉంటా అలా
కాదయ్యా నువ్వు చేప బయట ఉంటే నా మాట దొత్తది.
అమ్మ కాలువ
కాలేదు మొక్కల్ని ఏం ప్రార్థన చేసా తప్పు చెప్పురా.
సట్టతాడు పోసి కుక్కల కొట్టాడబెట్టి ఇచ్చి కనుకనే మా అటువంటి మా తల్లిని మా మేనమామని మా తాత ఇంటికి వెళ్ళి కొట్టించిన కాబట్టి మా మామ నీ మాటనే ఇంటికి వెళ్ళి కొట్టినట.
ఓ అల్లుడా
అగో నీ
మా
అత్తలాంటి ఇంటిలో దంచుకో అత్తని. ఇక
గట్లా గసోడు మా ఉండాలి ఎందుకు అందరూ
గిసోటోడు ఉన్నాక ఊరంతా బాగానే బాగుపడుతుంది. చేపకి ఈత నేర్చుకోడు గుంజిగాడు.
అంతే మరి సాగా కాదా ఇంట్లేదా?
ఇది నాకు ఇంటలేదు.
వైటోడైన వాడు ఈయన ఎట్టింటా మరి నేను
వాడు వాడు సర్వీస్ అయిపోయింది, వాడు ముసోడు అయిన కాబట్టి వాడి మాట ఏం తింటావే?
నీకాలే బిడ్డ నేను మొక్కేదాను తప్పులైనా బిడ్డ.
నీకాలే బిడ్డ నేను ఒకేదాను తప్పులైనా బిడ్డ
ఓ ముండ కొడుక బామల పెట్ట మీద కొడతాడు. నేనే పని చేసి ఉన్నా పెద్ద ఎండ కొడతాడు రోజు బైక్ పని చేస్తే.
అత్త తిరుగులు వాళ్ళగా వస్తాయి. అట్లా కాదే, నీ కాళ్ళు మొక్కుంటే మా అమ్మ కాళ్ళు మొక్కు అంటే మా అమ్మ
దాని ఆయన తోలుకాలి నాయన తోలు దాని ఆయన బంగారు కాళ్ళు అయ్యా
అంటే నువ్వు తింటే మా అమ్మ తిన్నట్టేనా?
తిన్నట్టే తిన్నట్టే.
అట్లా కాదు, మొక్కు మంచి మొక్కు.
నీ కాలే బిడ్డ
నీకాలే బిడ్డ
ఏ
నేను మొక్కేదాను
నేను ఒకేదాను
ఇక అత్త రాదే,
తప్పులైనా బిడ్డ ప్రేమించాలేవా.
తప్పులైనా బిడ్డ ప్రేమించలేవా
రెండు చేతుల మొక్కు అత్త, రెండు చేతుల మొక్కు
ఓయ్య నువ్వు దూరం ఉండు. నీ కాలే బిడ్డ నేను
నీకాలే బిడ్డ
ఇసున్నాయి.
మొక్కేదాను తప్పులైనా బిడ్డ ప్రేమించాలేవా.
నేను ఒకేదాను తప్పులైనా బిడ్డ ప్రేమించాలేవా నీకు నాకు బిడ్డ మంది ఆపినారు నాకచ్చిన కాది నాకచ్చిన కాది నవడోల్లా కత్తాయి సూర్యుడోల్లా కత్తాయి నా ముడ్డి బిడ్డ
నీకు నాకు బిడ్డ మంది వాపినారు నీకు వచ్చిన గాతి నాకు వచ్చిన గాతి నవ్వటోళ్ళ కత్తాది చూచటోళ్ళ కత్తాది నా ముడ్డి బిడ్డ గడ్డి మేసి.
నిన్ను వండి అయ్యా
ముడ్డి గడ్డి వేస్తాయి నిన్ను మన్ను ఎయ్యా.
ఓ చెవుడు ముండ కొడుక నీకే వేరుక బుద్ధి బుద్ధి అన్న చెవుంటోతో అత్తొంది పెట్టుకు కష్టం. ఇది ఈయనక మన ఆశగా ఒక మాట అనగా ఆ మాట నిలేసి ఆడుతారు. చెవిటోడు అనగా ఎడ్డోడు అనగా నచ్చోడు అనగా వాళ్ళకి అర్థం కాదు మనం మాట్లాడేది ఉంటుంది.
గుడ్డోళ్ళు కూడా తెలివి బాగుంటుంది.
గుడ్డోళ్ళకి అనగా కుంటోళ్ళకి అనగా తెలుగుతోనే బతారు బిడ్డ. మరి
పాపక్క పల్లె మా కథ పోలే ఆరుల కథ, వాడి పేరు రాయేసి గాడు, వాడు గుజ్జోడు.
వాడు
మీ కథ వేరే వాడికి ఇట్లా ఆరుల కథ చెప్తాడు, వాడు ఆరుడే, వాడు గుజ్జోడు. ఆ నెంబర్ కొట్టుకున్నాడు, సంపదన నీకు నీ పింఛన్ తయారు చేస్తా పైసలు పంపి అన్నాడు. పుసుకో నేను 2000 రూపాయలు కొట్టా.
మరి ఈయనకి ఏం తక్కువ పిచ్చి వస్తుందా గుడ్డోడు కొట్టిండు 2000.
అదే 2000 రూపాయలు కొట్టా, నీ పింఛన్ తయారు చేస్తాను అన్నాడు. మా పిల్లలు ఉండవయ్యా.
మరే కొడక అలా కొట్టబోకురా.
ఓయ్యా నాకు ఒక రివిట్ ఉన్నది, నీ ఎలా నాకు ఏకైక పుత్రిక ఉన్నది, నువ్వు పెళ్లి చేసుకోవాలి, నేను 70 లక్షలు ఇస్తా.
ఏమిటంటే వాళ్ళు
మొన్న బ్యాంకులో ఫిక్స్ చేసిన మొన్ననే
నీ బిడ్డ ఉన్నదా? పెళ్లి చేసుకోనా నేనా?
చేసుకోవాలి.
నువ్వే మా తల్లిని సీతమ్మ చెర పెట్టినావు, నీ లంజపోటుకి ఇస్తున్నావు,
అగో లంచపొడి ఇస్తున్న వేరు ఉంటుంది గుంజిగా.
నీ లంజపోటుకి ఇస్తావు, నీ ఇస్తున్నావు, నాకు అద్దు అసలు అద్దు.
తల్లి బోలు
ఓ నా బిడ్డ కూడా చేసుకుంటా అన్నదా మమ్మీ మమ్మీని అసలుకే చేసుకోను కానీ
నీది ప్రాణం నీది తీసేదా, నీది ప్రాణం నీది తీసేదా రమన్నారా. ఇక ఏమిటే అత్తమ్మ నువ్వు ఏ కటక వల్ల చేత బట్టి అరే గిరిగిరా తిప్పినాడు. ఇక తండ్రి తల పట్టుకుంటా. అమ్మ జరుగు జరుగు,
దాన్ని తీసుకుపోయి మొక్కజొన్న చేనులో పెట్టుర్రు, ఒక్క పిట్ట అంతా పట్టుకోరు ఇక.
అందుచేయాలి అద్దా
లేకపోతే కొత్త ఇంటి మీద పెట్టుర్రి,
కొత్త బంగుల విన్నా. అబ్బా ఇప్పుడు బండిగా మంచిగా అందరూ ఇప్పుడు
జిట్టు తాకితే పట్టుకోరు.
అయ్యా
మరే కొడక అలా కొట్టబోకురా, తల వంచిన మనసుకి కొట్టరాదంటారు, పడిగిప్పిన నావును కొట్టరాదంటారు. అయ్యా తప్పు చేసి తల వంచిన అని మనసి దండం పెట్టినట్టే. పడిగిప్పిన ఒకటి పడిగే చూస్తున్నావా, అయ్యో నా పానజిత్తులు కావచ్చు దండం పెట్టాడు, పడిగిప్పిన ఒకటి తల వంచి మనిషి కొట్టరాదంటారు. కొడక పాపం పాడబడ్డ బాయ్ పుణ్యం ఓడిసిన ధర్మ తనిద కొడుకు అంటారు. పాడబడ్డ బాయిల పాత కోకల కంచుతారు, మంచిల బాయ్ ఇక్కడ 10 మంది వచ్చి మంచిళ్ళు అయిపోతారు. కొడక మంచోడు చచ్చిపోతే ఆ కాట్ల కాడికి వచ్చి కాట్ల పుల్లి వేసి కాడుకు దండం పెట్టి వెనక మడతారట. కాడుకు దండం పెట్టి ఎందుకు కొరకంటే అయ్యా ఈ కంచి నీ బాకి నా బాకి తిత్తా గిట్ల కాడుకు దండం పెట్టి వెనక మడతారు. వాడు చెడ్డోడు చచ్చిపోతే గట్ల సీమత్తాడు గిట్ల వెనక మరత్తారు. కొడక ఎన్ని రోజులకున్న మంచి మంచి సెడు సెడు అంటారు.
టోకెన్ అడేతారా
కొడక ఉప్పును ఊరుకోకనే ఊరుకోక పెద్ద మనిషి నీతో గత చరిత్ర ఉన్నది.
టోకెన్ అడేతాను.
వాళ్ళ పానం తీసి పాపమోడి కట్టుకోకురా కొడక. కొడక ఇవాళ ఎంతైనా కానీ నా అన్న ప్రాణం పోతే, నా వదిన ప్రాణం పోతే, అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ కొన్ని కుష్ఠరోగం అన్నారు. నా అన్న చచ్చిపోతా నాకెళ్ళ, నా వదిన చచ్చిపోతా నాకెళ్ళ రాని ఎన్ని రోజులకున్న ఎంత కొట్టుకు ఎంత ఇట్టుకున్న ఆపకెంత సేదున్న ఎవరి రక్తం అని కొట్లాడుతుంది. ఎన్ని రోజులకున్న పాలన పదే ప్రజలెక్కి పారవు. ఒక తల్లి పిల్లలకు ఒరడ్డం లేదట. కాలికేమో చెయ్యస్తారు చేయక కలత్తర వచ్చేడు పండుగ పోయేడు పండుగలు వస్తే అన్నల మోకం చూస్తున్నా అవ్వగారి ఇల్లుతో అంటే ఏ బిడ్డకైనా 60 ఏళ్ళ పెద్ద మనిషికైనా అవ్వగారి ఇల్లు ఆశ ఉంటది. ఓ నా అన్న వత్తడు కావచ్చు, నా వదిన కావచ్చు అని ఆడవిల్లు గట్ల అత్తరట. ఎంత దుఃఖం ఉన్నా కానీ వదిన దగ్గర చేయకుండా అన్న దగ్గర చేయకుండా ఆకిట్లో కూర్చొని ఎలగీతలు గీసుకొని ఏడిచిపోతారట. మరి అట్లా కాకపోయినా ఇలా ఎంతగానో కొడక నా అన్న కదా నా వదిన 7 పత్తిళ్ళ నీళ్ళు తీసుకొచ్చి 7 బాయిల నీళ్ళు తీసుకొచ్చి ఆడవిళ్ళ చూసినావా సేపిర మా బిరాకు పసరు పెట్టి అయ్యా పుల్లు ఎల్లా మలపావట్టే రామారామ అన్నకుని కుట్టారంగా పోతాను సత్తన పుట్టిన వర పుట్టిన వర భక్తులు కాబట్టి తన మోస్తానన్న రోగమైంది. వజ్ర రూపకరం వస్తుంది వదిన తన మొత్తే వదిన రోగమైందమ్మ. నాలాంటి వాళ్ళు ఉంటే అత్తమాదనేకున్న ఆడబిడ్డ ఇట్లా చేసిన నాకు వచ్చురో మీకు వస్తాయి. ఇలా తల్లిదండ్రి ఏ కొడుకని అన్నం పెట్టదు, అన్నం పెట్టకపోతే నేను దానం చేయనట్టు మీరు దానం చేయకపోతే మాకు వచ్చురో మీకు అత్తానికి అట్లా బుద్ధి మాట చెప్పి ఆ పొలగాని తీసుకొచ్చి చెల్లె రెండు గాళ్ళ మీద వాడు చెల్లె నా బిడ్డ నీ చేతులు పెడుతున్నంటే ఈ చేతుల పల ఆ చేతుల పెరుగు పోసుకొని ఆ పొలగాని వస్తే కల్లితోని కళ్ళ సుబత లగ్గంత పొలగాని పులివారు పిల్ల మేకవారు కడతాను అని వచ్చిన బ్రాహ్మణ చేస్తుంది లగ్గం పెడితే చక్కని శుక్రవారం వచ్చింది. అల్లో నేరడల్లో అల్లో
అల్లోనే రడల్లా అల్లల్ల నేరాడు మల్వారియాలు అల్లోనే రడల్లా
అల్లో నేరడల్లా
అల్లోనే రడల్లా రమ్మతల వాళ్ళు అల్లోనే రడల్లా
రాళ్ళ ముత్యాలు రమ్మతలవాలు అల్లో నేరడల్లా
రడల్లా అల్లోనే రడల్లా సుఖాల పోలువంతాలు అల్లోనే రడల్లా
పొడిచే సుఖాలు అలోనే
నేరడల్లా అల్లో నేరడల్లా బంగారి పూలు అల్లో నేరడల్లా
బాల బాల పోలు బంగారు ఆలోనే
నేరడల్లా అల్లో నేరడల్లా గజ్జల కాని అల్లో నేరడల్లా.
ఆ పోలు మీద బాలమాడి కింద బాసింగడి పూతమాడి కింద పూచ కడతారు కాతమడి కట్నాలు ఎత్తాలు వంకమడి కింద వడవాళ్ళు పోసిల్లు. కలితోని కళ్యాణ సుబోధం లగ్నం చేస్తారు. చింత చెట్ల దీపులు పెట్టి శివుడు మెచ్చే పెళ్లి రాల చిన్న దీటులు రాల్చే పెళ్లి చేసిరు. పెళ్లి చేసినాక పొలగాల పాలుగా రాచి బా సింగలి దూరాన్ని కట్టిండు. తాతయ్యలే పట్టణానికి పొలాన్ని వివరాలు చేస్తారు. అత్తం దాసాన్ని మా సుంకరం చేసిన చిన్నోడు శ్రీమంత రాజుకు పుట్టంగా పుర్లే పెరగా పెళ్ళేది కాబట్టి అట్లా చిన్నోడు ముని రూపం ఎత్తాడు. మునుల్లో కలుస్తా ఆ మునుల్లో కలిసిపోతాడు. ముని రూపం ఎత్తాడు. ముని చిన్న శ్రీమంతరాజు పోవంగా మరి ఎవరయ్యా గీ అత్తం దాసాన్ని చేసిండు మా కింద ఎంతైనా కానీ మా సుంకరం చేసిన తల్లి కింద బంగారు తులవారం కట్టించి కన్న తల్లికి. అయ్యో శ్రీరాముడు వెళ్ళినట్టు రఘురాముడు వెళ్ళినట్టు మా తాత వెళ్ళినట్టు రాజమల్ల ఎలాటే ఓ వయసు నల్లారా నా ముసలి ముసలి తాతల్లారా మీరు ఆలకించి విన్నారయ్యా.
ఎవరు కొమ్మలేదు అమ్మాయి కాదు, నాన్న చేయమంటావు వీలైతే.
తప్పులు ఒప్పులు ఉండేదంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.